అందరికీ నమస్కారం. నంద్యాల జిల్లా చాగలమర్రి మండల కేంద్రంలో డిసెంబర్ 29వ తేదీన అతి కిరాతకంగా అస్లాం అనే యువకుడిని హత్య చేసిన కేసులో మైనర్ బాలుడు సుబహాన్ను మల్లెవేముల బస్టాండ్ దగ్గర అరెస్టు చేసి అతని వద్ద ఉన్న కత్తిని స్వాధీనం చేసుకుని కర్నూలులోని జువైనల్ హోంకు తరలించినట్లు ఆళ్లగడ్డ రూరల్ సిఐ హనుమంత్ నాయక్ మంగళవారం తెలిపారు. పోలీసుల వివరాల మేరకు హత్యకు గురైన వ్యక్తి అస్లాం చాగలమర్రిలోని కులూరు రాస్తాలో తల్లిదండ్రుల వద్ద నివాసం ఉంటూ తన అత్త కొడుకు అయిన సుబహాన్తో తరచూ మద్యం సేవిస్తూ ఉండేవాడని, అయితే మద్యం సేవించే సమయంలో గత 8 నెలల క్రితం గడ్డి మందు తాగి ఆత్మహత్య చేసుకుని మృతి చెందిన సుబహాన్ తల్లిని అస్లాం తరచూ తాగిన మత్తులో చెడుగా మాట్లాడేవాడని, తన తల్లి గురించి తప్పుగా మాట్లాడవద్దని సుబహాన్ తరచూ అస్లాంను మందలించేవాడు. అయినా కూడా అస్లాం తాగిన మత్తులో సుబహాన్ తల్లిని దుర్భాషలాడుతుండటంతో కలత చెందిన సుబహాన్ పథకం ప్రకారం గత నెల 29వ తేదీన అస్లాంను హతమార్చేందుకు మిద్దెపైకి మందు సేవించేందుకు పిలిచాడు. కొద్దిసేపు మద్యం సేవించిన అనంతరం సుబహాన్ ముందుగా వేసుకున్న పథకం ప్రకారం అస్లాం కళ్లలో కారం పొడి చెల్లి విచక్షణారహితంగా కత్తితో పొడిచి చంపేశాడు. మృతుడు అస్లాం తల్లి ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టి మైనర్ బాలుడు సుబహాన్ను అరెస్టు చేసి కర్నూలు జువైనల్ హోంకు తరలించినట్లు విలేకరుల సమావేశంలో ఆళ్లగడ్డ రూరల్ సీఐ హనుమంత్ నాయక్ తెలిపారు. ఈ విలేకరుల సమావేశంలో సిఐ హనుమంత్ నాయక్తో పాటు ఎస్ఐ రమణయ్య పాల్గొన్నారు.
2023 తారీఖున ఉదయం 7 గంటలకి షేక్ నజీమున్ చాగలమర్రి గ్రామానికి చెందినటువంటి ఈమె చాగలమర్రి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. వాళ్ళ పెద్ద కొడుకు అస్లాం 22 సంవత్సరాల అతను 29/12/2023 తారీఖు రాత్రి సుమారు 10:30 గంటలకు వాళ్ళ అన్న కొడుకు సుబాన్ అనే అతను కత్తితో పొడిచి చంపేసినారని చెప్పేసి, దీనికి ప్రధాన కారణము ఒక 5 రోజుల కిందట కూడా వీళ్ళు ఇద్దరు గొడవ పడతా ఉంటే వీళ్ళు వానితో జతలో తిరగొద్దని చెప్పేసి చెప్పడం కూడా జరిగింది. అతను కొంచెం చెడు తిరుగులన్నీ తిరుగుతున్నాడు. అదేవిధంగా వాళ్ళ మదర్ కూడా 8 మంత్స్ బ్యాక్ చనిపోయిందని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. కానీ ఈ అబ్బాయి అస్లాం ఈ సుబాన్ జతలో వెళ్ళడంతో చంపేయడం జరిగిందని చెప్పేసి ఫిర్యాదు చేసినారు. దానిపైన హత్య కేసుగా నమోదు చేసి దర్యాప్తు చేపట్టినాము. దీంట్లో ఈ దినం ఉదయం 9:30కి దీంట్లో ఈ సుబాన్ ఎవరైతే ఉన్నారో ఇతను మైనర్ బాలుడు, 17.5 సంవత్సరము ఇతనికి వయసుంది. వీళ్ళ సొంత నజీమున్ అన్న కొడుకే అవుతాడు అతను. ఇతను కొంచెము చెడు అలవాటు పడి పోకిరిగా తిరుగుతూ ఉంటాడు. సుమారు ఒక 5 రోజులు, అంటే ఈ హత్య జరగక 5 రోజుల ముందు వీరిద్దరూ కూడా ఎప్పుడూ కలవడము, ఈ కలవడంలో వాళ్ళ మదర్ ఒక 8 మంత్స్ బ్యాక్ చనిపోవడం జరిగింది. ఆమెను కొంచెం అసభ్యకరంగా, కొంచెం నీచంగా మాట్లాడుతున్నాడని చెప్పేసి, ఇలా మాట్లాడొద్దని కూడా చెప్పడం జరిగిందని చెప్పేసి, అయినా కూడా ఇతను అస్లాం వినుకోకుండా ఉండడంతో ఇంకా అతను చంపాలని చెప్పేసి నిర్ణయించుకోవడం జరిగిందని చెప్పి, అదేవిధంగా వీళ్ళ ఫ్యామిలీని కూడా కొంచెము ఈ అస్లాం వాళ్ళ మదర్ కానీ వీళ్ళు సరిగా చూడడం లేదని, కొంచెం ఇల్ట్రీట్గా, అంటే కొంచెం చాలా తక్కువగా చూసి మాట్లాడుతున్నారని చెప్పి భావంతో చంపడం జరిగిందని చెప్పేసి తెలపడం జరిగింది. కాబట్టి ఈరోజు అతన్ని 9:30కు అరెస్ట్ చేశాము. అరెస్ట్ చేసి అతను ఈ పొడిచినప్పుడు ఈ కత్తికి రక్తగాయం ఉంది. అదేవిధంగా అతని గుడ్డలు కూడా ఉన్నాయి. ఒక జీన్స్ ప్యాంటు, షర్టు ఈ రెండు కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఇవన్నీ కూడా ఫోరెన్సిక్ ల్యాబొరేటరీకి పంపించడం జరిగింది. అదేవిధంగా ఇతను ఈరోజు కర్నూలు జూనియర్ హోమ్కి తరలించడం జరుగుతుంది.